అది
పెట్టిన దీపాలే తీసేస్తారు.
చూడండి, వేస్ట్ చెయ్యొద్దు.
నేను చెప్పాను.
పిల్లలు పెద్దలు ఏమన్నారో చూసుకోండి. చాలా మార్చేసి బాగుందో లేదో చెప్పమ్మా, లేకపోతే రేపు పొద్దున్న మీతోటే చేయిస్తాను.
ఎవరితోటి? నాకు అందుకే నాకు కాదు.
సాయమ్మ ఉన్నారు.
దర్శనం ఎక్కడ అవుతుంది ఈ అమ్మాయికి?
చూసేయండి, చూసేయండి.
మీరు కూడా టేస్ట్ చేయండి.
ఒకసారి అమ్మా కావాల్సింది వేయించుకోండి, పాడు చేయి.
వచ్చాడు మావాడు.
వేల మంది వస్తారు, అందరికీ పెట్టలేం కదా.
అదృష్టవంతులు ఎవరికో.
అది చూడండి, చూడండి, చూసి పెట్టండి.
నేను ఒకసారి మాట్లాడండి.
చూడమ్మా, చూడు. అమ్మా. చూడమ్మా, అరే చూడమ్మా, రండి.
కార్తీక మాస శుభాకాంక్షలు తెలియపరుస్తూ ప్రజలందరూ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చినటువంటి భక్తులకి మన భీమవరంలో ఉన్నటువంటి ఉమాసోమేశ్వర స్వామి దేవాలయం వద్ద ఉమాసోమేశ్వర వాకర్ అసోసియేషన్ వారు ప్రతి సంవత్సరం 11 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్న ఈ చక్కటి కార్యక్రమం అంటే వచ్చిన భక్తులు, చుట్టుపక్కల నుంచి వచ్చిన భక్తులందరికీ కూడా ఈ టిఫిన్ ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా మన పూర్ణచంద్రరావు గారు కానీ, మన నాగేశ్వరరావు గారు కానీ, ఇంకా కనకదుర్గమ్మ గారు కానీ, ఇంకా పెద్దలు చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా చక్కగా నిర్వహిస్తున్నారు. వీరందరికీ కూడా ఆ ఆశీస్సులు, అదే స్వామివారి ఆశీస్సులు ఉండాలని, ఈ భక్తులందరూ కూడా ఈ చక్కటి అవకాశాన్ని వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.
Shri Uma Someshwara స్వామి వారి దయ వల్ల, శ్రీ ఆదిలక్ష్మి రాజ్యలక్ష్మి పోలేరమ్మ వారి దయ వల్ల, శ్రీ ఉమా సోమేశ్వర వాకర్స్ వారు, ఉమా సోమేశ్వర వాకర్స్ మహిళా వాకర్స్ వారు దాతల సహకారంతో వారి మరి సహకారంతో ఈ కార్యక్రమం అంటే మన కార్తీక మాసం సందర్భంలో ఉమా సోమేశ్వర స్వామి వారిని దర్శించుకుంటూ వచ్చిన పొరుగురు నుంచి వచ్చిన యాత్రికులకు ఉదయం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా అన్న సమారాధన జరిగింది.
అంటే ఈ వారం లేదు, ఆఖరి వారం.
అదేవిధంగా ఇప్పుడు 6:30 నుంచి కంటిన్యూగా అల్పాహారం కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఈ వాక
పంచారామ క్షేత్రాలు ప్రముఖ పంచారామ క్షేత్రంలో మరి తిరుపతి కాలం దేవాలయం శ్రీ ఉమా సోమేశ్వర జనార్దన స్వామి వాళ్ళ దేవస్థానం ప్రాంగణంలో మరి శ్రీ ఉమా సోమేశ్వర వాకర్స్ అసోసియేషన్ అలాగే మహిళా వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి గత కొంతకాలంగా మేము ఇక్కడ సాయంకాలం పొరుగు నుంచే యాత్రికులందరూ కూడా అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది.
అనకూడదు, ప్రసాదం తీసుకోకూడదు అనకూడదు.
అలాగే ఈ కార్యక్రమానికి మాకు మరి వాకర్ సభ్యులే కాకుండా మహిళా దాతలు కూడా సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
తగ్గించండి, తగ్గించండి.
భవిష్యత్తులో కూడా ఇలాగే ఈ కార్యక్రమం కొనసాగాలని ఆ శివుని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
సంవత్సరాలుగా ఉమా సోమేశ్వర వాకర్స్ వాళ్ళు చేసిన సేవ చాలా అద్వితీయమైనది. ఫ్యూచర్లో కూడా అలాగే చేయాలని ఆ భగవంతుడు సహకరించాలని కోరుకుంటున్నాను. ఒకటైన శ్రీ ఉమా సోమేశ్వర జనార్దన స్వామి ప్రాంగణంలో గత 11 సంవత్సరాల నుంచి ఈ దేవాలయం ఎదురుగుండా ఉన్న చంద్రపుష్కరిణి చుట్టూ walkers association, Uma Someshwara walker association మరియు ఉమా సోమేశ్వర మహిళా వాకర్స్ ఆధ్వర్యంలో 11 సంవత్సరాల నుంచి ఈ అల్పాహారం పెట్టడం జరుగుతుంది. ఈ చక్కటి అవకాశాన్ని భక్తులు, దూరం నుంచి వచ్చిన భక్తులు, రాష్ట్రం నలుమూల నుంచి వచ్చిన భక్తులు చక్కగా వినియోగించుకుంటున్నారు. చక్కగా ఈ అల్పాహారం ఆరగించి సంతృప్తి చెందుతున్నారు. అదే వాకర్ మిత్రుల ఆర్థిక సహకారంతో వారి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. 11 సంవత్సరాల నుంచి దిగ్విజయంగా చేస్తున్నాము. ఆ స్వామివారి ఆశీస్సులతో జై స్వామి.
ప్రతి సంవత్సరం వల్ల ఈ సంవత్సరం కూడా ఉమా సోమేశ్వర వాకర్స్ అసోసియేషన్ అలాగే ఉమా సోమేశ్వర మహిళా వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎంతో మంది భక్తులకు సోమవారం సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు సాయంత్రం 6:30కు సుమారుగా 3000 మందికి అల్పాహారం ఏర్పాటు చేయడం అనేది, దానికి గాను ఎంతో మంది దాతల సహకారం మాకుంది.
ఆదివారం వస్తే చెప్తాను మళ్ళీ.
వాళ్ళకి మేము ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఇంకా 2 వారాలు ఉన్నాయండి. ఆ 2 వారాలు, 4 వారాలు వస్తే 4 వారాలు, 5 వారాలు వస్తే 5 వారాలు, ఆదివారాలు సోమవారాలు కూడా మేము ఈ ఏర్పాటు చేయడం అయింది అల్పాహారం. దానికి సహకరిస్తున్న వారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఆ స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, మేము ఇలాగే ఈ కార్యక్రమాలు చేసే శక్తిని స్వామివారు మాకు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.